హాయ్ అండి, welcome to Sumanjali Silks అండి. మన షాప్ తెలుసు కదా, కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. పీవీటీ మార్కెట్లో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది, నూట తొమ్మిది అండి. టూ షాప్స్ ఉంటాయండి. ఈ రోజు కూడా మంచి కలెక్షన్స్తో మేము ముందుకు వచ్చేస్తానండి. మీ అందరూ కూడా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కూడా మనకి టూ థౌజండ్లో అడుగు పెట్టాం కదండి. మీ అందరు కూడా చాలా ధన్యవాదాలండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి కలెక్షన్స్ కూడా చూపిస్తాను. అది కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో చూపిస్తానండి. ప్రతిరోజు కూడా మీకు కొత్త అప్డేట్ ఇవ్వడం జరుగుతుందండి. అండ్ మన ఛానల్ ఫస్ట్గా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా మీ ముందుకు వస్తాయండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి గద్వాల్ పట్టు అండి. సెమీ గద్వాల్ పట్టు చాలా బాగుంటుందండి. మనకి సేమ్ మనకి ప్యూర్ లా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పవర్ లూమ్ ఉంటుందండి. మనకి దీంట్లో కలర్స్ ఏమున్నాయో, పళ్ళు బ్లౌజ్ ఏమున్నాయో అవన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మన సుమంజలి సిల్క్స్ అంటే మీ అందరు కూడా ఐడియా ఉందండి. పట్టు కానీ ఫ్యాన్సీ కానీ పెట్టుబడి ఐటమ్ కూడా చాలా వస్తుందండి. మనకి సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి అని స్టాక్ కూడా చాలా వస్తుందండి. షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా ఇది వచ్చేసి మనకి గద్వాల్ సెమీ పట్టు అండి. చాలా బాగా సేల్ ఉంది మన షాప్లో అయితే. మనకి సేమ్ మనకి యాజ్ is pure పట్టు లాగా వస్తుందండి. మనకి ప్రైస్ వైజ్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇట్లా మెటీరియల్ కూడా మనకి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. క్లాత్ కూడా మనకి ఈ మిడిల్లో అంతా కూడా మనకి పికాక్ కానీ ఈ చిన్న ఫ్లవర్ బోట్ కానీ అంతా కూడా వీవింగ్ ఉంటుందండి. చూడొచ్చు మీరు. మనకి బార్డర్ వచ్చేసి మనకి బిగ్ సైజ్ బార్డర్ ఉంటుంది. బిగ్ సైజ్ బార్డర్ పైన మాత్రం చిన్న బార్డర్ వస్తుంది ఈ విధంగా. చాలా బాగున్నాయండి మనకి ఇప్పుడు. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి మనకి పెళ్ళిలో కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా గ్రాండ్ కూడా ఉంటుంది శారీ అనేది. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మెత్త కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇది వచ్చేసి మనకి రెడ్ అండి. రెడ్కి green combination, bottle green combination. మనకి పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి. చాలా బాగుంటుంది, చూడొచ్చు మీరు. మనకి ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ వచ్చే సేమ్ దాంట్లోనే మనకి ఇవి అనేది సెమీ అనమాట. చాలా బాగున్నాయండి. మీరు వీలైతే ఆ షాప్లోకి వచ్చి తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మనం బ్లౌజ్ చూసేద్దాం. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి two thousand five hundred rupees పడుతుందండి. ఇంకా షిప్పింగ్ అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో కూడా వచ్చేస్తుందండి. Two thousand five hundred free shipping. ఇంకా మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి. వాట్సాప్ ద్వారా మీరు ఆన్లైన్ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. వీలైతే షాప్కి వచ్చైనా కూడా తీసుకోవచ్చు అండి. ఇంకా షాప్కి వస్తే మీరు ఒకటికి నాలుగైనా కూడా తీసుకోవచ్చు అండి. మనకి రేట్ వైజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది కాబట్టి చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లాక్ మేడం. ఇది బ్లాక్ వచ్చేసి ఇదంతా కూడా మనకి రామా కలర్లో వస్తుంది అనమాట. బ్లాక్కి రామా కలర్. మనకి బార్డర్ చూసుకోవచ్చు అండి, చాలా బాగుంది. మనకి ప్యూర్ పట్టులో టెన్ థౌసండ్ ప్లస్లో వచ్చే బార్డర్ అనేది దీంట్లో వచ్చేసిందండి. చాలా బాగుంది, చాలా రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది. పళ్ళు వచ్చేసి కూడా మనకి రిచ్ పళ్ళు అండి దీంట్లో. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా బూటా అనేది వస్తుందండి. ఈ బూటా అనేది మనకి వీవింగ్లో వచ్చేస్తుందండి, ప్రింట్ కాదు.
Two thousand five hundred rupees అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి ఈ కలర్ ఏంటంటే క్రీమ్ షేడ్లో అండి. క్రీమ్లోనే మనకి డార్క్ కాంబినేషన్లో వస్తుంది. కొంచెము మనకి పింకీ షేడ్ లాగా కూడా ఉంటుందండి. చూడొచ్చు మీరు, కలర్ ఎగ్జాక్ట్ కలర్ చెప్పలేకపోతున్నాము. ఇది వచ్చేసి మనకి చాలా బాగుంది కలర్ కాంబినేషన్ ఇది. దానికి మనకి ఇట్లా మెజంతా కాంబినేషన్లోనే మనకి బార్డర్ అనేది ఇచ్చారండి. బార్డర్ కూడా చాలా బాగుంది, బిగ్ సైజ్ బార్డర్ అండి. మనకి బూట కూడా చాలా ఉంది, పైన మాత్రం చిన్న బార్డర్. మనకి పళ్ళు వచ్చేసరికి కూడా మనకి రిచ్ లుక్ పళ్ళు ఉంటుందండి, చాలా బాగుంది. పళ్ళు కూడా చాలా బాగుంది పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది, బిగ్ బార్డర్ వస్తుంది. Only two thousand five hundred rupees అండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. చాలా మంది కస్టమర్స్ ఏం చేస్తున్నారంటే షాప్ కూడా వస్తున్నారండి. షాప్కి వచ్చేసి మనకి వీడియోలో చూపిస్తున్నారు కదా, అవి చూపిమని అడుగుతున్నారండి. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియోలో ఒక్కో ఐటమ్ చూపిస్తాం కదా. మీరు వచ్చేటప్పుడు మీకు ఏదైతే శారీ కావాలో, ఏదైతే మోడల్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే చాలా బాగుంటుందండి. అన్నీ కూడా మనకు గుర్తుండవు కదా, ఏ వీడియోలో ఏం పెట్టామనేది గుర్తుంటది కదా. కాబట్టి ఏంటంటే మీరు వచ్చేటప్పుడు ఆ వీడియో కానీ లేదంటే ఆ ఫోటో కానీ స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా అయిపోతుంది పని అనేది. చూడొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ అండి, డార్క్ క్రీమ్ ఇది. దానికి మనకి బ్రౌన్ కలర్లో కాఫీ కలర్లో బార్డర్ అనేది వచ్చిందండి. చాలా బాగుంది, విత్ టెంపుల్ బార్డర్ అండి. చాలా రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది. పైన మాత్రం చిన్న బార్డర్. పళ్ళు అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి కాంబినేషన్లో పింక్ షేడ్ అండి. Pink and red, tomato red అంటారు కదా, ఈ విధంగా పింక్ అండ్ రెడ్ కలిసి ఎట్లా ఉంటుందో మనకు ఆ విధంగా వచ్చేసింది. కలర్ అయితే చాలా బాగుంది, చాలా గ్రాండ్ కనిపిస్తుంది ఈ కలర్ అయితే. శారీ అయితే చాలా గ్రాండ్గా ఉందండి. మనకి రెడ్కి బాటిల్ గ్రీన్ అండి, చాలా బాగుంది. దీంట్లో కూడా మనకి పళ్ళు అన్నిటి కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్. పళ్ళు కలర్ అయితే ఏదో ఉందో అదే మనకి బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. అది మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. Only two thousand five hundred rupees అండి. ఇది వచ్చేసి మనకి క్రీమ్ షేడ్ అండి. ఇంతకుముందుకు ఒక క్రీమ్ చూపించాను కదా, దాంట్లో అనేది కొంచెం లైట్, అది కొద్దిగా డార్క్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి లైట్ అనమాట. ఇది వచ్చేసి కూడా మనకి క్రీమ్ షేడ్ అండి. క్రీమ్లోనే కొద్దిగా లైట్ ఉంది. లైట్ ఉన్నప్పుడు కూడా మనకి డల్గా ఏం లేదండి, బ్రైట్గానే ఉంది కలర్ అనేది. మనకి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మనకి cream and royal blue combination అండి. బార్డర్ కూడా చాలా బిగ్ సైజ్ బార్డర్ అండి, చాలా బాగుంది. మనకి ఇవి లెహంగాస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు అంటే చాలా గ్రాండ్ కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కన్నా బార్డర్ ఉంటుందండి. ఏ శారీ నచ్చినా కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది వచ్చేసి మనకి మంచి రెడ్ కాంబినేషన్ అండి. Red and green combination, red and parrot green కదా, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. మనకి మిడిల్లో బూటా కూడా చాలా బాగుందండి, చిన్న బూటా చాలా బాగుంది. అంతా కూడా వీవింగ్ అండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్.
పెద్దది బరువు ఉన్నది వాళ్ళు.
మనకి రిచ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది యాష్ అండి, డార్క్ యాష్ కలర్ కాంబినేషన్ అయితే కొత్తగా ఉంది. ఇది మనకి యాష్కి మనకి రస్ట్ కాంబినేషన్లో వచ్చేస్తుందండి బార్డర్ అనేది. ఇది కొద్దిగా చిన్నగా ఉంది బార్డర్ అనేది. మిడిల్ అంతా కూడా బూటా వస్తుంది, వీవింగ్ బూటా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్. ఓన్లీ మనకి two thousand five hundred rupees పడుతుందండి ఏ శారీ తీసుకున్నా కూడా. మనకి నెక్స్ట్ క్రీమ్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి కాంబినేషన్ వేరే ఉంది, మనకి క్రీమ్ అండ్ మెరూన్ కాంబినేషన్. ఇది శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా బూటా అనేది వస్తుందండి. బోర్డర్లు వచ్చేసి మనకి మెరూన్ కాంబినేషన్లో వచ్చేసింది, పైన మాత్రం చిన్న బార్డర్ అనమాట. చాలా బాగుందండి క్లాత్ అయితే. ఐటమ్ కూడా చాలా వస్తుందండి మనకి స్టాక్ కూడా. పెట్టుబడి ఐటమ్ కానీ ఫ్యాన్సీ ఐటమ్ కానీ పట్టులో కూడా చాలా రకాలు వస్తున్నాయండి. సీజన్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి వెరైటీస్ చాలా వస్తున్నాయి. షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా వెరైటీస్ కూడా చూసి తీసుకోవచ్చండి. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఎట్లా అంటే మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి ఈ విధంగా హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది. Two thousand five hundred rupees అండి ఏ శారీ తీసుకున్నా కూడా. మనకి దీంట్లోనే ఇంకొక వెరైటీ అండి. సేమ్ మనకి ఇదే క్లాత్ ఇదే డిజైన్స్లో మనకి బూటాతో పాటు ఈ విధంగా లైన్స్ అనేది వస్తుంది. ఇదంతా కూడా మనకి స్ట్రైట్ లైన్ అనమాట. వీవింగ్లోనే వచ్చేస్తుంది, అది కూడా ప్రింట్ కాదండి, వీవింగ్లో వచ్చేస్తుంది. మనకి బార్డర్ కూడా సేమ్ బిగ్ సైజ్ బార్డర్, పైన మాత్రం చిన్న బార్డర్, టెంపుల్ బార్డర్తో వచ్చేస్తుందండి. చాలా బాగుంది ఇది కూడా మనకి యాష్ అండ్ రెడ్ కాంబినేషన్లో. కలర్స్ కూడా కొత్త కలర్స్ వచ్చాయి మనకి. దీంట్లో కూడా మనకి పళ్ళు అనేది రిచ్ పళ్ళు రావడం జరుగుతుంది. పళ్ళు ఇది బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఈ విధంగా ప్లెయిన్ అనేది వస్తుంది. మనకి పళ్ళు కలర్ ఏదైతే ఉందో అన్నిటి కూడా మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ వచ్చేస్తుంది. Two thousand five hundred rupees అండి.
ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇంకా షాప్కి విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కూడా డిజైన్స్ చూసి తీసుకోవచ్చు అండి. ఈ వెరైటీతో పాటు ఇంకా వేరే వెరైటీస్ కూడా చూసి తీసుకోవచ్చు అండి. మనకి పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. పీవీటీ మార్కెట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మనకి కరెక్ట్గా అడ్రస్ వచ్చేసి ఏంటంటే మనకి పీవీటీ మార్కెట్ లోపల మీరు ఎంట్రీ కాగానే మనకి రైట్ సైడ్లో షాప్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్లో కూడా షాప్స్ అనేది ఉంటాయండి. మనకి రైట్ సైడ్లో ఫైవ్ షాప్స్ దాటిన తర్వాత మనకి ఫస్ట్ రైట్ అనేది వస్తుందండి. అక్కడ మనకి లిఫ్ట్ ఉంటుంది అండ్ స్టెప్స్ కూడా ఉంటాయండి. ఆ స్టెప్స్ ఎక్కినా లిఫ్ట్ ఎక్కినా కూడా మన షాప్ అనేది ఫస్ట్ ఫ్లోర్లో ఈజీగా కనిపించేస్తుంది. ఈజీ అడ్రస్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఆరెంజ్ కాంబినేషన్ అండి. ఆరెంజ్కి మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్స్ అన్నీ కూడా కొత్త కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. మనకి దీంట్లో స్పెషల్ ఏంటంటే లైన్స్ కూడా రావడం జరిగింది. మీకు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ తీసుకోవచ్చు, లైన్స్ కావాలంటే కూడా లైన్ తీసుకోవచ్చు అండి. పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. Only two thousand five hundred rupees అండి ఏ శారీ తీసుకున్నా కూడా. చాలా సపోర్ట్ చేస్తున్నారండి, ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఇంకా కూడా మీకు మంచి కలెక్షన్ చూపించడం జరుగుతుందండి రాబోయే రోజుల్లో కూడా. ఇది వచ్చేసి మనకి పీచ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది కలర్ అయితే, చాలా డార్క్ ఉంది కలర్ కూడా. పీచ్కి మనకి రాయల్ బ్లూ కాంబినేషన్లో వచ్చేస్తుందండి శారీ అంతా కూడా. మనకి చిన్న బూట వచ్చేసింది అండ్ మనకి పికాక్ డిజైన్ కూడా ఉందండి. చాలా బాగుంది లుక్ వైజ్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. బార్డర్ కూడా మనకి బిగ్ సైజ్ బార్డర్, పైన మాత్రం చిన్న బార్డర్. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉందండి. పళ్ళు వచ్చేసి ఇది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి ఆరెంజ్ అండి. ఆరెంజ్లోనే కొంచెం మనకి లైట్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఆరెంజ్ కూడా మనకి రాయల్ బ్లూ కాంబినేషన్, అది కూడా మనకి బార్డర్ అనేది బిగ్ సైజ్ బార్డర్లో వచ్చేస్తుంది అనమాట. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. అన్నిటి కూడా మనకి పళ్ళు కలర్లోనే బ్లౌజ్ అనేది రావడం జరిగిందండి. కాకపోతే ఏంటంటే బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ అట్లా ఏముండదు, ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి అనేది మనకి బార్డర్ అయితే వచ్చిందో శారీకి బార్డర్, ఆ బార్డర్ అనేది మనకి బ్లౌజ్ కూడా రావడం జరుగుతుంది. చూడొచ్చు. ఇది కూడా మంచి క్రీమ్ కాంబినేషన్ అండి. డార్క్ ఉంది, క్రీమ్లో డార్క్ ఉంది, బ్రైట్గా ఉంది కలర్ అనేది. మనకి లైన్స్ వచ్చేసి లైన్స్ మధ్యలోనే బూటా ఇవ్వడం కూడా జరిగిందండి. మనకి కాంబినేషన్ వచ్చేసి మనకి క్రీమ్ అండ్ మెజంతా కాంబినేషన్ అండి. పైన మాత్రం చిన్న బార్డర్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్. ఇది వచ్చేసి బ్లూ.
మనకి రామా బ్లూ అంటే కాంబినేషన్ అయితే ఇది. లైన్స్తో పాటు మనకి బూట కూడా రావడం చాలా లుక్ అయితే కొత్తగా లుక్ కనిపిస్తుంది. పళ్ళు ఇది మనకి బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అన్నిటి కూడా మనకి రిచ్ పళ్ళు రావడం జరుగుతుందండి. బ్లౌజ్ వచ్చేసి plain. Two thousand five hundred rupees అండి. ఏ శారీ తీసుకున్నా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి క్రీమ్లోనే ఇంకొక కాంబినేషన్. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్. చూసా చూసారా అండి ఇప్పటివరకు కలెక్షన్ అయితే కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీకు కూడా కలెక్షన్ నచ్చినట్లయితే మనకి లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా మీ ముందుకు వస్తాయండి.